జై బీసీ.
బీసీల ఐక్యత.
42%కు రిజర్వేషన్, స్థానిక సంస్థల రిజర్వేషన్.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
42% స్థానిక సంస్థల రిజర్వేషన్.
ఇవ్వాలి, ఇవ్వాలి.
42% రిజర్వేషన్.
ఇవ్వాలి.
స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్.
కల్పించాలి, కల్పించాలి.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ. జై బీసీ.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
టైగర్ are Krishna నాయకత్వం.
వర్ధిల్లాలి.
టైగర్ are Krishna నాయకత్వం.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, బీసీల ఆశాజ్యోతి మన ఆర్ కృష్ణన్న గారు రావడం జరిగింది. మరియు బీసీ జనసభ అధ్యక్షులు రాజారామన్న గారు రావడం జరిగింది. మరి ఈ దీక్ష ఎందుకు జరుగుతుందంటే, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో మేము అడగకముందే మరి వాళ్ళే కామారెడ్డిలో డిక్లరేషన్ చేయడం జరిగింది. 42% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని, కులగణన చేసి ఇస్తామని, మరియు అదేవిధంగా ప్రతి సంవత్సరం 20,000 కోట్లు బీసీల సంక్షేమానికి కేటాయిస్తామని మరి ఆ రోజు చెప్పి, ఈరోజు కులగణన చేయకుండా మరి స్థానిక సంస్థల ఎన్నికలకు పోదామని మరి సిద్ధమయ్యారు. మరి మరొక మారు బీసీలని మోసం చేద్దామనే కుట్ర చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు మా బత్తుల సిద్ధేశ్వరన్న, సంజయ్ అన్న మరి ఇది గమనించి మనం మరొకసారి మోసపోతున్నామని అమర నిరాహార దీక్షకు మరి కూర్చోవడం జరిగింది. మరి అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. ఈ 3 రోజులలో అరెస్టు చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు తీసుకొచ్చి ఇంటికాడ పోలీసు వాళ్ళు వదిలిపెడితే ఇంటికాడ కూడా మేము పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోము, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రకటన వచ్చే వరకు మేము పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోమని నిక్కాసిగా కూర్చొని ఈరోజు దీక్ష చేయడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారు గమనించి వెంటనే మరి రిజర్వేషన్ల పైన ఒక ప్రకటన ఇవ్వాలి. లేని ఎడల మరి రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుంది. బీసీ సంఘాలన్నీ ఏకమైతే ముఖ్యమంత్రి గారు నిన్ను బొంద పెడతాం మేము. మేము ఏకమైనామంటే నువ్వు మీ పర్సెంట్ 8-10 పర్సెంటే, కానీ మాది 80%. 80% తెలంగాణ ఉద్యమం లాగా ఒక బీసీ ఉద్యమం రగిలిందంటే నువ్వు ఏడుంటావు అనేది ఒకటి గమనించుకోవాలి ముఖ్యమంత్రి గారు మీరు అని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్న. మరో తెలంగాణ ఉద్యమం తలపించే బీసీ ఉద్యమం కావాలా? రిజర్వేషన్లు ప్రకటిస్తావా? తేల్చుకో ముఖ్యమంత్రి గారు.